హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు నా information యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఏదైతే హైకోర్టులో కానిస్టేబుల్ రాత పరీక్ష కీలో తప్పులు ఉన్నాయని ఒక కేసు అయితే వేయడం జరిగింది. ఈ కేసు అసలు ఈ కేసు ఏంటి, అసలు ప్రస్తుతం ఏం జరుగుతుంది ఆ కేసు, ఈ కేసు తర్వాత ఏం జరుగుతుంది, మరి ఈ కేసుకు సంబంధించి తప్పులు ఉంటే ఏమైనా మార్కులు యాడ్ అవుతాయా, కేసు వల్ల ఈవెంట్స్ నిర్వహణకు ఇబ్బందులు ఏమైనా కలుగుతాయా అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, దీనిపైన అయితే పూర్తి అవగాహన మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఈరోజు ఏదైతే ఈనాడు ఆర్టికల్లో వచ్చిందో కానిస్టేబుల్ పోస్టుల ప్రశ్నాపత్రం కీ రికార్డులను సమర్పించండి అని హైకోర్టు ఆదేశించింది. దాంట్లో వచ్చేసి కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నిర్వహించే ప్రాథమిక రాత పరీక్ష ప్రశ్నాపత్రం విషయంలో విడుదల చేసిన తుది కీకి సంబంధించిన రికార్డులను తమ ముందు ఉంచాలని పోలీస్ నియామక బోర్డు హైకోర్టు ఆదేశించింది. మరి దీనిని ఈ విచారణను ఈ నెల పది పద్దెనిమిదో తారీఖు కూడా వాయిదా వేసింది. న్యాయమూర్తులు జస్టిస్ నరేందర్ గారు అలాగే శేఖర్ గారితో కూడిన ధర్మాసనం ద్విసభ్య ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. మరి పోలీస్ కానిస్టేబుల్ రాత పరీక్ష ప్రశ్నపత్రంలో ఏడు ప్రశ్నలకు సరైన సరైన సమాధానాలు నిర్ణయించలేదని, దీంతో తాము దేహదారుఢ పరీక్షకు అనర్హులయ్యామంటే పలువురు పిటిషన్ ఇంతకుముందే సింగిల్ జడ్జి వద్ద వ్యాజ్యం అయితే వేశారు. అక్కడ వీళ్ళకు ఉపశమనం కలగకపోవడంతో వీళ్ళు అప్పీల్ అయితే చేయడం జరిగింది. మరి ఈ అప్పీల్ పైన విచారిస్తూ కీ పైన ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో దాన్ని అలాగే విచారిస్తూ మరియు అధికారులు ఇచ్చిన వినతిని ఏమైతే మీరు ఇచ్చారనేది అప్పీల్దారులకు తమ ముందుంచాలని అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ కేసు అసలు ఏంటి, ఈ కేసు ఇంతకుముందు ఏం జరిగిందన్న దాని గురించి కొంచెం తెలుసుకుందాం ఈ వీడియోలో. మళ్ళీ ఈ ఏదైతే ఏడు మార్కులు ఏడు ఏడు క్వశ్చన్లకు ఆన్సర్లు తప్పులు ఉన్నాయని వీళ్ళు పిటిషన్ వేశారో అది రిట్ పిటిషన్ వచ్చేసి writ petition number five double three nine of two thousand twenty త్రీలో జస్టిస్ వెంకటేశ్వర్లు నిమ్మగడ్డ గారు అయితే ఈ బెంచ్ మీదకి అయితే వెళ్ళడం జరిగింది వీళ్ళు వేసిన కేసు. ఈ కేసులో వచ్చేసి ఏదైతే పీసీ నోటిఫికేషన్ సంబంధించి ప్రిలిమ్స్ రాత పరీక్ష నిర్వహించారు. మరి దీనివల్ల మేము చాలా అయితే కొన్ని తప్పుల వల్ల మేము నష్టపోయామని వీళ్ళైతే వీళ్ళైతే చెప్పడం జరిగింది. దాన్ని కన్సిడర్ తీసుకుని వీళ్ళైతే article fourteen, sixteen, nineteen G, twenty one constitution of India ఇచ్చిన దాని ప్రకారం వీళ్ళైతే ప్రే చేసి అడగడం జరిగింది ఈ పిటిషనర్లో. మరి ఈ పిటిషనర్కు తర్వాత వచ్చేసి ఏం జరిగిందంటే ఈ పిటిషనర్స్ అబ్జెక్షన్ ఫైనల్కి వచ్చేసి ఏదైతే వీళ్ళు మనకు ఐదు రెండు రెండు వేల ఇరవై మూడో తారీఖు ఫైనల్ కీ అయితే ఆ అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారో ఆ అఫీషియల్ వెబ్సైట్ నుంచి వీళ్ళు సెట్ ఏదైతే బి కోడ్ ఉందో ఆ బి కోడ్లో కొన్ని తప్పులు ఉన్నాయని అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. ఈ ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళు ఈ పిటిషనర్స్ అయితే దీన్ని రైజ్ చేయడం జరిగింది. మరి అలాగే ఈ టోటల్గా ఏముంది, ఈ క్వశ్చన్స్ ఎన్ని అబ్జెక్షన్స్ అయితే వచ్చినాయనే దాన్ని బట్టి చూస్తే రెండు వేల రెండు వందల అరవై ఒకటి అబ్జెక్షన్స్ గాను ఏదైతే question numbers preliminary written written టెస్ట్లో question number eighty three, one one three, one twenty one, one twenty two, one thirty three, one forty one, one eighty two, one eighty four దీనిని వీళ్ళైతే కన్సిడర్ చే చేశారు. ఇవి ఫైనలైజ్ చేయడం జరిగింది. ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అబ్జెక్షన్ కీలో మాత్రమే రెండు వేల రెండు వందల అరవై ఒకటి అబ్జెక్షన్స్ గాను. మరి ఈ వీటన్నిటిని ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీ ఉందో ఆ ఎక్స్పర్ట్ కమిటీతో వెరిఫై చేసిన తర్వాత ఐదు రెండు రెండు వేల ఇరవై మూడో తారీఖున వీళ్ళు ఫైనల్ రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ లిస్ట్ ఏదైతే ఉందో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి ఫైనల్ మెరిట్ లిస్ట్ని అయితే వీళ్ళు తీయడం జరిగింది. మరి అలాగే ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఒకటి వీళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళు ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో ఈ ఈ జారీ చేసిన ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఇచ్చిన కీలో సెట్ బిలో కొన్ని మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయి. మరి ఆ మల్టిపుల్ ఆన్సర్స్ని వీళ్ళు కన్సిడర్ చేయలేదు, ఈ రాంగ్ ఆన్సర్స్ ఉన్నాయి అందులో అని వీళ్ళైతే చెప్పడం జరిగింది. మరి దీనివల్ల మేమైతే చాలా నష్టపోతున్నాము అని చెప్తూ సెలక్షన్ ప్రాసెస్కి అయితే కొంతమంది వీళ్ళు ఏదైతే ఈ పిటిషనర్ వేసినారో ఈ దీనిపైన కొన్ని కేసులను అయితే వీళ్ళు Kanpur university and versus Sameer Gupta and others కొన్ని కేసెస్ని అయితే వీళ్ళు రెఫరెన్స్గా అయితే చూపించడం జరిగింది. దాని తర్వాత ఎవరైతే మన గవర్నమెంట్ ప్లీడర్ గారు ఉన్నారో ఆ ప్లీడర్ గారు తర్వాత వాదనలు వినిపిస్తూ రెండు వేల రెండు వందల అరవై ఒకటి అబ్జెక్షన్స్ గాను ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్లో total consideration each every objection అంటే పూర్తిగా ప్రతి అబ్జెక్షన్ని మేము పరిశీలించినాము, కన్సిడర్ చేసినాము. తర్వాత సబ్జెక్ట్ కమిటీతో ఎక్స్పర్ట్ కమిటీతో దీన్ని అదే చూడడం జరిగిందని చెప్తూనే ఈ సబ్జెక్ట్ కమిటీ ఏదైతే ప్యానల్ కన్సిడరేషన్ ఇచ్చారో ప్రతి అబ్జెక్షన్ కూడా ప్రతి క్యాండిడేట్ ఎవరైతే పంపించినారో ఆ అబ్జెక్షన్ మేము పూర్తిగా వివరిస్తూనే ఈ ఏదైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో దాన్ని క్లియర్ చేసి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో ఫైనలైజ్ చేసి ఒక ప్యానల్ అనేది దీన్ని గవర్నమెంట్ అఫీషియల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్స్తో పాటు అలాగే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దగ్గర ఉన్న మెటీరియల్తో టోటల్ గైడ్లైన్స్తో దీన్ని చేసిన తర్వాతనే చాలా చాలా మల్టిపుల్ లాంగ్వేజ్ క్వశ్చన్స్ ఉన్నాయి ఇందులో అన్నీ పరిశీలించిన తర్వాతనే ఫైనల్కి అనేది ఐదు రెండు రెండు వేల ఇరవై మూడో తారీఖున మేమైతే ఇవ్వడం జరిగింది. ఎనీ అబ్జెక్షన్స్ are క్వైర్డ్ కూడా ఏది కూడా మేము కన్సిడర్ చేయలేదు, కెనాట్ బి కన్సిడర్ అని వీళ్ళు చెప్పారు. ఎందుకంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయనే ఉద్దేశంతో. The objections given of the petitioners against and preliminary టెస్ట్కి, అంటే వీళ్ళకి ఏదైతే పిటిషనర్స్ చేశారో దానికి అబ్జెక్షన్స్కి అగెనెస్ట్గా అయితే మేము ఇవ్వడం జరిగింది అని అక్కడ క్లియర్గా చెప్పారు. దాంతోపాటు ఎవరైతే ఈ మన ప్లీడర్ గారు ఉన్నారో, ఈ ఎవరైతే ఈ లాయర్ గారు రాజు అని రెస్పాండెంట్ గారు ఉన్నారో, అక్కడ వీళ్ళైతే కొన్ని కేసుని ఉత్తరప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నుంచి, అలాగే రాహుల్ సింగ్ వీస్ దాంట్లో నుంచి కొన్ని ఈ వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఆ వాదనలో ఫిఫ్టీన్త్ సారీ ఫోర్టీన్త్ కాలంలో ఏదైతే ఉందంటే, in the case present case of a find that all the three question, అంటే ఆ కేసులో ఏదైతే university union public Uttar Pradesh sorry Uttar Pradesh public service కమిషన్లో కేసులో మూడు కేసులు ఇలాగే లాంగ్ ప్రాసెస్తో ఉన్నాయి. High court itself not noticed this, ఇలాంటి కేసెస్ని హైకోర్టు అక్కడ తీసుకోలేదు. స్టాండ్ విత్ కమిషనర్, ఏదైతే కమిషనర్ ఫైనల్ చెప్పిందో దానికి సపోర్ట్గానే ఇచ్చింది ఆ కేసులో అని. అంటే వాళ్ళు కమిషన్ ఇచ్చిన టెక్స్ట్ బుక్స్ వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్స్కి ఇంక్లూడింగ్ వాళ్ళు జడ్జిమెంట్ దానికి అనుకూలంగానే మాత్రమే ఇచ్చినారు ఆ కేసులో అని. అంటే ఇక్కడ ఇంకో పాయింట్ ఏం చెప్పారంటే, then the court must be down the opinion of the expert. అంటే కోర్ట్ అనేది ఎప్పటికైనా ఎక్స్పర్ట్ యొక్క ఒపీనియన్ మాత్రమే తీసుకుంది ఆ కేసులో. Judges has not connected to expert, అంటే జడ్జెస్ are judges అనేవాళ్ళు కెనాట్ ఎక్స్పర్ట్ కదా, ఎక్స్పర్ట్ చెప్పిన వాళ్ళు దాంట్లో ఆ కేసులో వినింది. కాబట్టి అక్కడ ఏదైతే చెప్పారో oversee the jurisdiction up to opinion of the expert, expert ఏదైతే చెప్పారో ఆ ఒపీనియన్ మాత్రమే అక్కడ తీసుకోవడం జరిగిందని ఇక్కడ జడ్జి గారు అయితే వాదనలు వినిపించారు క్లియర్ కట్గా.
లాయర్ గారు వాదనలు వినిపించడం జరిగింది.
సో తర్వాత వచ్చేసి ఈ ఏదైతే మన పిటిషనర్ తరపున ఉన్నారో లాయర్ గారు, ఆ పిటిషనర్ తరపున లాయర్ గారు ఏం చెప్పారంటే, రిటర్న్ ఎగ్జామినేషన్లో వన్ ఆర్ టూ మార్క్స్తో చాలామంది క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ కాని క్యాండిడేట్స్ కూడా ఉన్నారు, వాళ్ళంతా మీరు నష్టపోతున్నారు ఫైనల్ కీల వల్ల. సో వీళ్ళంతా నష్టపోతున్నారు కాబట్టి ఈ అబ్జెక్షన్ని పిటిషనర్ తీసుకొని వీళ్ళు తీసుకుంటే వీళ్ళు క్వాలిఫై అవుతారు. సో పిటిషనర్ తరపున ఈ మెటీరియల్ అనేది వీళ్ళు ఇచ్చినది కరెక్ట్గానే ఉంది, దీన్ని కన్సిడర్ చేయండి అని ఇతనైతే చెప్పకనే అడుగుతున్నాడు. అలాగే ఏదైతే సెలెక్టింగ్ the right answers ఉన్నాయో ఆ రైట్ ఆన్సర్స్ని కూడా అలౌ చేయండి. ఏదైతే సబ్జెక్ట్ రిలేటెడ్స్ ఎక్స్పర్ట్ ఉన్నారో వాళ్ళు ఇచ్చినటివే రాంగ్ అని ఇతనైతే వాదించడం జరిగింది. ఈ వీటన్నిటిని కన్సిడర్ చేసిన తర్వాత ఏదైతే మన జడ్జి గారు ఉన్నారో, ఏదైతే మన గవర్నమెంట్ ప్లీడర్ గారు దాన్ని కన్సిడరేషన్ ఏదైతే వాదించారో దాన్ని ఏకీభవిస్తూ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కంటే మేమేం ఎక్కువ కాదనే ఉద్దేశంతో తెలుసుకుంటూ ఆల్రెడీ ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్లో ఫోర్టీన్త్ కాలంలో ఏం చెప్పారు క్లియర్ కట్గా జడ్జిమెంట్లో, Cannot be stalled in the selection process basing upon discrepancies in respect of one or two questions. అంటే ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేటివి డిఫరెంట్ టైప్లో కొన్ని మెటీరియల్స్లో కొన్ని విధాలుగా ఉంటాయి. సో అన్నిటినీ పరిగణలోకి మేము తీసుకోవాలంటే కష్టము అని చెప్తూనే foremost well considered issue the cancel delay. అంటే దీన్ని ఒకవేళ ఇలాంటి గిన మేము ప్రతిదీ తీసుకుంటూ వెళ్తే గిన ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది డిలే అవుతుంది. సో ఎటువంటి ఇందులో మేము ఇంటరాక్ట్ అవ్వము అని చెప్తూనే ఈ ఏదైతే dispute the court ground of multiple answers are available, అంటే ఇందులో మల్టిపుల్ ఆన్సర్స్ అవైలబుల్గా ఉన్నా కానీ మేము ఏదైతే అక్కడ గవర్నమెంట్ ప్లీడర్ గారు వాదించారో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో మేము ఏకీభవిస్తూ దాన్ని మేము one or two questions nothing but, అంటే ఒకటి రెండు క్వశ్చన్స్ అనేటివి పెద్దగా కాదు కాబట్టి in the thousands of qualified candidates ఉన్నారు ఆల్రెడీ ఇందులో క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్ కాబట్టి ఈ ఏదైతే మీ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తోనే మేము ఏకీభవిస్తున్నామని చెప్తూనే జడ్జి గారు ఈ జడ్జిమెంట్ అయితే ఏకీ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఈ రిట్ పిటిషన్ అనేది డిస్మిస్ చేసి దీన్ని అయితే అదే ముందుకెళ్ళకుండా వాళ్ళకు వ్యతిరేకంగా అయితే దీని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ జడ్జిమెంట్లో ఉన్న సారాంశం అయితే ఇది. ఈ జడ్జిమెంట్ మరి వచ్చిన తర్వాత వీళ్ళైతే అప్పీల్కి అయితే వెళ్ళడం జరిగింది. అప్పీల్కి వెళ్ళిన తర్వాత ఈ ఏదైతే పద్నాలుగో తారీఖు జరిగిందో ఈ పద్నాలుగో తారీఖు తర్వాత ఇందాక వివరించినట్టుగా మళ్ళీ వీళ్ళు ఈ అప్పీల్ని పరిశీలిస్తారు. అక్కడ అప్పీలు కరెక్ట్గా ఉందా, జడ్జిమెంట్ ఇచ్చిన ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో సింగిల్ బెంచ్లో ఆ జడ్జిమెంటు కరెక్ట్గా ఉందా లేదా అనేది డివిజనల్ బెంచ్ అనేది చూస్తుంది. అది గిన ఒకవేళ వాళ్ళు కన్సిడర్ అయ్యారంటే ఇక్కడ ఈ పిటిషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంకా ఫర్దర్గా వీళ్ళు మళ్ళీ హయ్యర్ కోర్టుకు కూడా వెళ్ళడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. కానీ మ్యాక్సిమం అక్కడ ఇది ఒకవేళ ఇక్కడ వీళ్ళు గిన ఏకీభవిస్తే సింగిల్ బెంచ్తో అలా జరిగింది కరెక్ట్గానే వీళ్ళు ఉన్నారని ఏకీభవిస్తే మాత్రం ఇది అక్కడే డిస్మిస్ అవుతుంది ఈ కేసు. ఒకవేళ లేదు నిజంగా ఇది అలా కాదని తప్పని భావిస్తే మాత్రం ఈ ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో ఆ జడ్జిమెంట్ పైన స్టే కానీ ఇస్తే గిన మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ వాదనలు వింటారు. మళ్ళీ వాదనలు విన్న తర్వాతనే దీనికి ఏదనేది తుది తుది తీర్పు అనేది వస్తుంది. ఒకవేళ తుది తీర్పు గిన వాళ్ళకు అనుకూలంగా ఉంటే మాత్రం ఎన్ని క్వశ్చన్స్ రాంగ్ ఉన్నాయి, ఎన్ని క్వశ్చన్స్ రైట్గా ఉన్నాయి అనేది వీళ్ళు పరిశీలించి ఒకవేళ దానికి అను వీళ్ళకి అనుకూలంగా గిన జడ్జిమెంట్ ఇస్తే మాత్రం ఆ మార్కులు కలపమని ఒకవేళ ఇస్తే మళ్ళీ వాళ్ళకు సపరేట్గా ఇన్ని మార్కులు కలిపి మళ్ళీ మెరిట్ లిస్ట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది ప్రాసెస్ అది డిలే అవుతుంది కాబట్టి మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు డివిజనల్ బెంచ్ ఏదైతే ఉందో దాన్ని ఓన్లీ సింగిల్ బెంచ్ని ఇక్కడ ఇచ్చిన జడ్జిమెంట్ని మాత్రమే వీళ్ళు కన్సిడరేషన్ తీసుకొని జడ్జిమెంట్ ఇస్తారా లేదంటే వాదనలు విన్ వింటారా అనేది తర్వాత అయితే తెలుస్తుంది. మ్యాక్సిమం అయితే సింగిల్ బెంచ్ ఇచ్చిన జడ్జిమెంట్ని ఇక్కడ రివ్యూ చేస్తారు. రివ్యూ చేసిన తర్వాత అది కరెక్ట్గా ఉంటే ఓకే, అక్కడితో కేసు డిస్మిస్ చేస్తారు.
తర్వాత వాదనలు అనేటివి ఉండవు. ఒకవేళ అక్కడ కరెక్ట్ కాదని అనిపిస్తే మాత్రం వాదనలు విని దీన్ని ఫర్దర్ ప్రాసెస్ ముందుకు తీసుకువెళ్తారు. ఓకే, ఇది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం అయితే మీకు అందింది అనుకుంటా. మ్యాక్సిమం పద్నాలుగు పద్దెనిమిదో తారీఖు దీని గురించి అయితే హీరింగ్ జరుగుతుంది. దాని తర్వాత ఆ రోజు సబ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఇచ్చిన కీని వీళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత ఆ రోజు దీన్ని వీళ్ళు చే అదే పరిశీలించి తర్వాత ఏంటి కరెక్ట్ ఉన్నాయా లేదా అని పరిశీలించిన తర్వాత ఆ రోజు తీర్పుని వీళ్ళు రిజర్వ్ చేయడానికి అవకాశం ఉంది. రిజర్వ్ చేసిన తర్వాత వన్ వీక్లో కూడా వీళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది, లేదంటే అదే రోజు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, దీని గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మళ్ళీ మీకైతే తెలియజేయడానికి ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి నా information యూట్యూబ్ ఛానల్. జై హింద్.